నమస్తే. సో 2026 ఇయర్ వచ్చేస్తుంది కదా, మరి న్యూమరాలజీ బట్టి 1 to 9 numbers people who born on 1, 10, 19, 28 ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళకి ఇయర్ ఎలా ఉంటుంది? జనరల్గానే ఇయర్లో ఏంటి అంటే 1, 10, 19, 28 ఈ dates any year any month. ఇయర్లో కొంచెం చాలా వరకు ట్రిప్స్ చేస్తారు. ఇయర్ అంతా కూడా చాలా ట్రావెల్ ఉంటుంది. అండ్ సక్సెస్ వచ్చే విధంగా మీ చాలా వరకు మీ అప్రోచ్ కానీ ఏదైనా పాజిటివ్ వేలో ముందుకెళ్తుంది. అండ్ ఈ ఇయర్లో కూడా కొన్ని ఆపర్చునిటీస్ మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఏవైతే ఆపర్చునిటీస్ వస్తాయో వాటిని చాలా ఆలోచించి పాజిటివ్గా వాటిని యూటిలైజ్ చేసుకోవడానికి ఇయర్లో ట్రై చేస్తే కొంత ఇయర్ అనేది కొంత ప్రాస్పరస్గా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి 1 నెంబర్ వాళ్ళకి. బట్ మోస్ట్లీ ఇయర్ అంటే ఎంత సక్సెస్ఫుల్గా ఉంది అనిపించినా కానీ మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో కానీ ఓవర్ స్పీడ్తో కానీ వెళ్తే చాలా నెగిటివ్ రిజల్ట్స్ కూడా, అంటే ఫాస్ట్ పనికిరాదు అనమాట. ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. బట్ కాన్ఫిడెంట్గా వెళ్ళండి, వచ్చిన ప్రతి ఆపర్చునిటీ కూడా యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. బట్ అది ఎక్స్ట్రాగా లేదంటే ఓవర్ స్పీడ్తో కానీ లాట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్తో కానీ మీరు ముందుకెళ్ళినట్టయితే చాలా నెగిటివ్స్ ఇయర్లో లేకపోలేవు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోండి. అండ్ ముఖ్యంగా స్టూడెంట్స్కి కొంత హయ్యర్ స్టడీస్ చేయడానికి కొన్ని ఆపర్చునిటీస్ అయితే ఇయర్లో వస్తాయి. అండ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత హైక్ ఉంటుంది, జాబ్లో కానీ ప్రమోషన్స్ are increments కొంత హైక్ వచ్చే అవకాశం ఉంది. అలాగే హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత పీస్ ఆఫ్ మైండ్ ఇయర్లో ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. యూజువల్గా ఏంటంటే ఎప్పుడు కూడా 1 నెంబర్లో పుట్టిన వాళ్ళకి కొంత లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. ప్రతిదాన్ని కూడా పాజిటివ్ వేలో ప్రతిదాన్ని రిసీవ్ చేసుకుంటారు. అండ్ ఎవరికి కూడా హెడ్ బెండ్ చేయరు. బట్ డిఫరెంట్ ఒక సైకాలజీతో ఉంటారు. అది కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థమవ్వదు. ఎక్కువ శాతం వాళ్ళు అర్థమైన వాళ్ళతోనే ఫ్రెండ్షిప్లో ఉంటారు. అర్థం కాని వాళ్ళు మేము ఇంతే ఇలాగే ఉంటామని వాళ్ళని దూరం పెడుతూ ఉంటారు. ఇలాంటి లక్షణాలు ఉంటే ఇంకా వర్క్లో చాలా డెడికేషన్ ఉంటుంది వీళ్ళకి. ఎప్పుడు కూడా ఏదో ఒకటి అచీవ్ చేయాలి, అందరూ వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి, గుర్తించాలి అని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ ఇయర్లో ఏంటి అంటే కొన్ని మ్యాక్సిమం వైలెట్ కలర్ ఎక్కువగా ధరిస్తే ఇయర్లో మంచిది. అండ్ వైట్ కలర్ కూడా ఇయర్లో చాలా ఫేవర్ చేస్తుంది. సో మోస్ట్లీ ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కానీ లేదంటే సో కౌన్సిలింగ్స్కి వెళ్ళినప్పుడు కానీ ఈ కలర్స్ యూస్ చేస్తే మంచిది. అంటే హెల్త్ కూడా కొంత టైమ్లీ ఫుడ్ తీసుకోండి. సో హెల్త్ మ్యాక్సిమం బాగానే ఉంటుంది ఇయర్ మిడిల్ వరకు. ఇయర్ ఎండింగ్లో కొన్ని డైజెషన్ ఇష్యూస్ కానీ I related problems కానీ ఏమైనా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇయర్లో చెప్పిన పాయింట్ ఏంటి, ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళొద్దు మ్యాక్సిమం. అండ్ సక్సెస్ అన్నది వచ్చినప్పుడు కూడా ఓవర్ ఎగ్జైట్ అవ్వద్దు. ఇయర్లో కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని పాజిటివ్ న్యూస్ రావచ్చు. సో వచ్చినప్పుడు ఓవర్ ఎగ్జైట్ అవ్వకుండా ఉండాలి. ఇలా ఓవర్ ఎగ్జైట్ అయినప్పుడు చాలా వరకు ఇయర్లో ఎండింగ్లో నెగిటివ్ రిజల్ట్స్ కూడా ఈ నెంబర్ వాళ్ళకి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. సో టైమ్లీ ఫుడ్ అనేది తీసుకోండి. ఎక్కువగా ఇయర్లో పూజ చేయాల్సిన డివైన్ అయితే లార్డ్ వెంకటేశ్వర ఎక్కువ పూజ చేస్తే ఆ గోవిందనామాలు అవి విన్నా కూడా పాజిటివ్ ఎనర్జీ అయితే. సో 1, 10, 19, 28 డేట్స్లో పుట్టిన వాళ్ళకి మరి 2026 ఇయర్ ఎలా ఉంటుందో టారో కార్డులో తెలుసుకుందాం. సో టారో ఏం చెప్తుంది? 1 నెంబర్ 1, 10, 19, 28 డేట్స్లో పుట్టిన వాళ్ళకి 2026 ఇయర్ ఎలా ఉంటుంది? సో నేను చెప్పినట్టే ఆల్మోస్ట్ సో ఏది ఓవర్ కాన్ఫిడెన్స్తో ఇయర్లో వెళ్ళొద్దు. కొన్ని ఆపర్చునిటీస్ వస్తే యూజ్ చేసుకోండి, బట్ కొన్ని స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయని చెప్పి టారో చెప్తుంది. కాబట్టి కేర్ఫుల్గా కాన్ఫిడెంట్తో వెళ్ళండి, బట్ ఓవర్ కాన్ఫిడెంట్తో వెళ్ళొద్దు అని టారో చెప్తుంది.